Welcome to APTODAY NEWS. Alluri జిల్లా పాడేరు యువగళం పథకంతో యువత భవిష్యత్తుకు గ్యారెంటీ. యువతేనని, యువత తలుచుకుంటే ఏదైనా సాధ్యమేనని మీ ఫస్ట్ ఓటు చంద్రబాబు సైకిల్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పాడేరు నియోజకవర్గం తెదేపా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అన్నారు. తెలుగుదేశం పార్టీ యువగళం పథకంతో యువత భవిష్యత్తుకు గ్యారెంటీ ఇస్తుందని పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సోమేలి చిట్టిబాబు, లాగిసపల్లి సర్పంచ్ లక్కీ పార్వతమ్మ తదితరులు పాల్గొన్నారు.
అయితే ఎవరైతే ఈరోజు 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు కానీ గతంలో ఎప్పుడు కూడా ఓటు వేయకోకుండా ఇదే ఫస్ట్ టైం ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. My first vote for CBN. CBN గారికే ఎందుకు వెయ్యాలి? చంద్రబాబు నాయుడు గారు ఒక దార్శనికుడు, ఒక విజనరీ. భవిష్యత్తు బాటలు ఎలా వేయాలన్నది ఒక ప్రణాళికబద్ధంగా రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి గొప్ప అనుభవజ్ఞుడు. అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన నాయకుడికి రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో మొట్టమొదటి ఓటు వేసేటటువంటి యువతి యువకులు, యువతకు ఖచ్చితంగా మన భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. నిరుద్యోగులు ఉద్యోగం రావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. ఈరోజు రాజధాని లేనటువంటి ఆంధ్ర రాష్ట్రం రేపు రాజధానిగా అమరావతి పూర్తి స్థాయిలో నిర్మాణం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారికి వెయ్యాలి. అంతేకాకుండా ఈరోజు దేశ విదేశాల్లో ఎంతోమంది IT ఉద్యోగులు మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత అభివృద్ధి అంటే ఏంటన్నది ఈరోజు రోడ్డు మీదకి ఏదైతే వచ్చారో అలాంటి బంగారు భవిష్యత్తు రావాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికే ఓటు వేయాలి, సైకిల్ గుర్తుకే ఓటు వేయాలి. అందుకనే మీ అందరికీ కూడా చెప్తున్నాం, my first vote for CBN ఈ కార్యక్రమంలో ఈరోజు పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా ప్రతి కాలేజ్ దగ్గర, అలాగే ఎక్కడైనా గ్రామాలలో కొత్తగా ఓటు నమోదైనటువంటి యువకులకు, యువతులకు అందరికీ కూడా దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈరోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో దానికి అనుగుణంగానే రేపు ఓటు బ్యాంకు ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ గుర్తుకు పడేలాగా తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా మేము ఇప్పటికే గ్రామాల్లో ప్రచారం చేశాం. ప్రతి ఒక్కరికి మేము విన్నవించుకున్నాం, ఖచ్చితంగా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన ప్రాంతాల అభివృద్ధి జరగాలన్నా పురోగతికి మారుపేరైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అత్యంత మెజారిటీలతో పాడేరు నియోజకవర్గంలో గెలిపిస్తారని ప్రతి ఒక్క మొట్టమొదటి ఓటేసేటటువంటి ఓటర్లందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అండి.